హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం ఒక కలర్ కాంబినేషన్ చూస్తున్నామండి. దాంతోపాటు మొత్తం శారీ అంతా షేడెడ్ కాకుండా సింగిల్ కలర్ కూడా కొంచెం క్వాంటిటీ ఉంది, అది కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు మనం చూసేది chocolate brown colour and onion pink and baby pink mixed colour కాంబినేషన్లో అయితే మనం చూస్తున్నాం. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం కేక ఉంటుందండి. ఎక్కువ శారీస్ లేదు, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ ఏవైతే మేము నంబర్స్ ఇచ్చామో ఆ నెంబర్స్లో ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. స్కానర్కి మాత్రమే మీరు పే చేయాల్సి వస్తుంది. అలాగే మనకి పోస్టల్ సర్వీస్ అయితే ప్రజెంట్ మేము తీసుకోవట్లేదు, ఓన్లీ డిటిడిసి సర్వీస్ మాత్రమే తీసుకుంటున్నాము. మేము ఏదైతే మీకు ప్యాక్ చేసిన తర్వాత ఫోటో పెడతామో, అడ్రస్ ఒకసారి చెక్ చేసుకోండి అని అన్నప్పుడు ఒక ఫోటో పెడతాం కదా, ఆ ఫోటోని మీ సారీ మీ ఇంటికి వచ్చి అంతా బాగుంది, శారీ అంతా ఓపెన్ చేశాక బాగుంది అనుకునే వరకు కూడా ఎవ్వరు కూడా డిలీట్ చేసుకోవద్దు. ఎందుకంటే మాకు బల్క్ మెసేజెస్ ఉండడం వల్ల మేము డిలీట్ చేయాల్సి వస్తుంది. ఇన్ కేస్ మీకు రాలేదనుకోండి, మీ దగ్గర ఉన్న ఫోటో మాకు పంపిస్తే దాని మీద ఉన్నటువంటి ట్రాకింగ్ నెంబర్ చూసి మేము ఎక్కడ ఉందనేది మేము ఫాలో అప్ చేస్తాం. ఈరోజు మనం చూసే శారీస్ క్వాంటిటీ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఉంది. అండ్ అక్కడ కూడా మేము కొంచెం అయితే స్టాక్ అయితే పెట్టాము. ఇంత మాత్రమే, ఒక 50 శారీస్ అయితే మన దగ్గర రెడీగా అయితే ఉన్నాయి. ఓకే, ఇప్పుడు నేను షేడెడ్ శారీ కట్టుకున్నాను కదా, అది చూపిస్తా. చాలా decent and cool colour crepe మెటీరియల్లో వచ్చింది, మంచిగా కనిపిస్తుంది శారీ అంతా కూడా. ఫస్ట్ మనకి పైన చూడండి, ఒకసారి ఓవరాల్గా చూపించమా ఎలా ఉంది కలర్ కాంబినేషన్. కింద మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్, పైన వచ్చేసరికి onion pink and baby pink mixed colour కాంబినేషన్లో అయితే వచ్చింది. ఇది క్రేప్ మెటీరియల్లో వస్తుంది అనమాట. క్రేప్ జార్జెట్ అంటారు కదా, ఆ మెటీరియల్లో వస్తుంది. దానికి ఒక చిన్న స్కాలప్ బోర్డర్, ఇది నేను మీకు దగ్గరగా కూడా చూపిస్తాను వచ్చి. కాకపోతే ఫస్ట్ లాంగ్ నుంచి చూడండి, మీకు కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా వస్తుంది. డార్క్ కలర్ మీద అండ్ లైట్ కలర్ మీద కూడా చిన్న చిన్న వర్క్ ఇచ్చారండి. చిన్న చిన్న 4 పెటల్స్తో సిల్వర్ థ్రెడ్ వర్క్ ఇచ్చేసి దాని మీద మళ్ళీ సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చారు. బోర్డర్లో కూడా స్కాలప్ బోర్డర్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను మీకు బ్లౌజ్ అయితే చూపిస్తా. బ్లౌజ్ ఈ శారీకి నేను వేసుకున్నటువంటి బ్లౌజ్ అయితే కాదు, నేను వేసుకునింది వేరే శారీ మీద బ్లౌజ్ అయితే దీనికి సెట్ చేసుకున్నా. ఇది క్రేప్ మెటీరియల్లో చాలా కూల్ కలర్, కానీ ఈ శారీకి ఈ బ్లౌజ్ వేస్తేనే మంచిగా కనిపిస్తుంది. షేడెడ్లోనే మనకి బ్లౌజ్ వచ్చింది విత్ స్కాలప్ బోర్డర్. అంటే చెప్పాలంటే రన్నింగ్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ రన్నింగ్ డిజైన్లోనే వచ్చింది మనకి. ఇప్పుడు నేను మీకు స్కాలప్ బోర్డర్ చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. సిల్వర్ కలర్ కాంబినేషన్లో చిన్న బోర్డర్ అయితే చాలా మంచిగా ఇచ్చారు. ఇది షేడెడ్ అన్నమాట. 2 కలర్స్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. మెటీరియల్ అయితే మాత్రం క్రేప్ జార్జెట్ మెటీరియల్ వస్తుంది. మీకు ఇక్కడ వర్క్లో కూడా చూడండి సీక్వెన్స్ వర్క్ అయితే కనిపిస్తుంది. ఎలాగో దగ్గరగానే ఉన్నాను కాబట్టి నా నెక్కుకున్నటువంటి సెట్ కూడా నేను చూపిస్తాను. ఇది అంత క్లారిటీగా ఈ వీడియోలో రాకపోవచ్చు, కానీ నేను మీకు సపరేట్గా ఫోటో కూడా పెడతాను, అది చూసి తీసుకోండి, ఓకేనా? చాలా బాగుంటుందండి ఇది. చిన్న నెక్ సెట్, చాలా క్యూట్గా చక్కగా మనకి స్టోన్స్తో ఇచ్చారు ఇలా.
క్లియర్గా చూడండి, ఇక్కడ అంతా కూడా సౌత్ సీ పర్ల్స్ ఇచ్చారు. ఎక్కడా కూడా మనకి పికాక్ డిజైన్ కానీ అలాగే అమ్మవారిది కానీ ఎక్కడా కూడా లేదు. ఇయర్ రింగ్స్ కూడా అలాగే ఇచ్చారు. ఇదైతే మీరు ఇలా కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ అయితే ఇలా తీసుకోండి. కోడ్ నెంబర్ 47, కాస్ట్ వచ్చేసి 599 FREE SHIPPING. Okay, దీనికి సంబంధించి నేను స్నాప్ కూడా పెడతాను సిస్టర్స్, ఎందుకంటే వీడియోలో కరెక్ట్గా మీరు జూమ్ చేసినా మీకు డిజైన్ అనేది క్లారిటీ అయితే రాదు. అదే నేను మీకు స్నాప్ పెట్టాను అనుకో, మీరు జూమ్ చేసుకుని డిజైన్ అంతా బాగా నచ్చింది అనుకుంటే మాత్రమే తీసుకోండి. ఈ శారీకి ఎంత సింపుల్గా ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి డిజైన్. ఓకే, అట్లాగే ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను. నేను పెట్టుకున్న బుట్టలు ఆ సెట్ మీదవి కాదు అండి, వేరే సెట్, అది సపరేట్గా బుట్టలు అన్నమాట. ఈ బుట్టల్లో కూడా దీంట్లో అమ్మవారు వచ్చారా? రాలే. అమ్మవారు కానీ పికాక్ కానీ రాలేదు. ఇది మీరు సపరేట్గా తీసుకున్నట్లయితే కనుక కొన్ని కొన్ని సెట్స్కి ఏంటంటే చిన్న ఇయర్ రింగ్స్ మాత్రమే ఇస్తారు, అంతగా పెద్దగా బ్రైట్గా నిండుగా అయితే కనిపించవు మనకి కొన్ని సెట్స్ మీద ఇయర్ రింగ్స్. ఇది మాత్రం ఇలా మీరు ఒక 2-3 సెట్స్ తీసుకున్నారు అనుకోండి, ఏ శారీస్ మీదకైనా హెవీ జ్యువెలరీ అయినా సింపుల్ జ్యువెలరీ అయినా బుట్టలు మంచిగా నిండుగా పెడితే కనుక చాలా బ్రైట్గా గ్రాండ్గా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. చాలా బాగుంటాయండి. వీటికి సంబంధించి కూడా నేను సపరేట్గా మీకు స్నాప్ అయితే పెడతాను, అది చూసి మీరు జూమ్ చేసి మీకు డిజైన్ అంతా నచ్చింది అనుకుంటే మాత్రమే మీరు ఆర్డర్ అయితే చేసుకోండి. ఒకసారి చూపిస్తాను, అంత క్లారిటీగా వీడియోలో మీకు రాదు, ఎందుకంటే ఫోకస్ లైట్స్ ఎక్కువ ఫోకస్ చేసేయాలి. మనం ఎక్కువ ఫోకస్ ఉన్న లైట్స్ అయితే మేము యూజ్ చేయమండి, ఏదో 1 అవర్ చిన్న చిన్న నార్మల్ లైట్స్తోనే చేస్తాము. ఎందుకంటే ఎక్కువ ఫోకస్ ఉన్న లైట్స్తో చేస్తే కనుక వీడియోలో చాలా బ్రైట్గా కనిపిస్తాయి శారీస్ అన్నీ కూడా. రియల్ కలర్స్ కనపడాలి అంటే మాత్రం కంపల్సరీ మేము ఇలా ఇలా ఈ లైట్స్తోనే చేయాలి. ఒకసారి మీకు ఇవి కావాలి అంటే కోడ్తో ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్స్. ఓకే, ఇలా తీసుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది. దీనికి సంబంధించిన స్నాప్ కూడా మీకు పెడతాము, దాంట్లో జూమ్ చేసి చూసి మీరు ఆర్డర్ చేసుకోండి. కోడ్ 8, కాస్ట్ వచ్చేసి 470 రూపీస్ మాత్రమే. ఓకేనా? ఇప్పుడు ఈ శారీ కాస్ట్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతాము. ఇది కాకుండా నేను ఇప్పుడు వేసుకున్న బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ మీద ఏ శారీ అయితే ఇది లాంగ్ బ్యాక్ దండి, అంటే ఇప్పుడు కొత్త స్టాక్ అయితే ఇది కాదు, ఇది ఒక 2 మంత్స్ బ్యాక్ ఇది ఇప్పుడు నేను చూపించబోయేది. అప్పుడు నేను ఈ శారీకి బ్లౌజ్ అయితే కుట్టించుకుని వీడియో అయితే చేశాను. దాంట్లో ఒక 6 to 7 saris మాత్రమే ఉన్నాయి. అవి నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నా. ఇన్ కేస్ మీకు ఇది కావాలి అంటే ఈ బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట.
దీని మీద బ్లౌజ్ ఇది. ఇది కావాలి అంటే కనుక మీరు ఇలా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీస్తే కనుక మా వాళ్ళకి అర్థమైపోతుంది. ఓకే, దీనికి కూడా సేమ్ అండి. సపరేట్గా మనకి పళ్ళు అయితే ఏమి ఇవ్వలేదు, స్కాలప్ బోర్డర్తో సహా ఇలాగే ఇచ్చారు. బ్లౌజ్ అయితే మాత్రం మనకి ఫుల్ వర్క్ ఉన్నటువంటి బ్లౌజ్ ఇచ్చారు, హ్యాండ్స్కి కానీ అలా. కానీ షేడెడ్ బ్లౌజ్లో ఇంకా మంచిగా అయితే కనిపిస్తుంది మీకు షేడెడ్ శారీ అయితే. ఇది కావాలి అంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. రేట్ కానీ ఫోన్ నెంబర్స్, మీరు ఏ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వాలి అనేది కానీ మొత్తం మీకు స్క్రీన్ మీదే డీటెయిల్స్ ఉంటాయి. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ చేసుకోవద్దు. క్లియర్గా మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేసాం. కమెంట్స్ కూడా అండి మేము ఎక్కడా కూడా ఆఫ్ చేసి పెట్టలేదు. ఇన్స్టాగ్రామ్లో కానీ, మా డైలీ వేర్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో కానీ, అన్షూ టఫీ శారీస్లో కానీ ఎక్కడా కూడా మేము హైడ్ చేసి పెట్టలేదు. అదైతే గుర్తుపెట్టుకోండి. మేము ఏదైతే చెప్తున్నామో దానికి మేము స్టిక్ ఆన్ అయి ఉన్నాం. ఓకేనా? చక్కగా క్లియర్గా వీడియో అంతా చూశారు కదా. శారీస్ ఆర్డర్ చేసుకునే విధానం ప్రాసెస్ కూడా చెప్తాను. మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని ఒక నెంబర్కి మాత్రమే పెట్టండి, రెండు రెండు చోట్ల పెట్టొద్దు దయచేసి. పెట్టి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రం మీరు పే చేస్తామని కన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి మీ నెంబర్ మీద మేము పక్కన పెట్టేస్తాం. స్కానర్ పంపిస్తారు, పే ప్లీజ్ అని పెడతారు. పెట్టిన తర్వాత 5 మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ చీర ఇంకెవరైనా అడుగుతారు కదా, వాళ్ళకి ఇచ్చేస్తాం. అదైతే గుర్తుపెట్టుకోండి. వెంటనే కొంచెం ఇమీడియట్గా పే చేసేయండి. అలాగే మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే ఇక్కడ ఉన్న నెంబర్స్ ఉన్నాయి కదా, ఆ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి గ్రూప్లో యాడ్ చేయండి అని పెడితే వాళ్ళు గ్రూప్లో యాడ్ చేస్తారు. కాకపోతే వెంటనే అవ్వవండి, ఎందుకంటే చాలా నెంబర్స్ ఇంకా మేము యాడ్ చేయాల్సినవి ఉన్నాయి. Love you all, thank you.